తాడేపల్లిగూడెం విడిపోయిన దంపతులను కలిపిన Disha protection welfare foundation. Protection welfare foundation national BV Raju national Kalyan ఆశీస్సుల మేరకు అబ్బాయి ఏలూరు, అమ్మాయి కాకినాడ. మ్యారేజ్ అయ్యి 3 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాల నుంచి మాట పట్టింపుల వల్ల దూరంగా ఉన్నారు. బాబు సంవత్సరంన్నర బాబు, అబ్బాయి అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చారు. అత్త మామలకి ఇది పక్షాల తల్లిదండ్రులను గట్టిగా చెప్పడం జరిగింది. అబ్బాయి అమ్మాయి ఇద్దరు కాపురానికి ఒప్పుకున్నారు. మంచి రోజు చూసి తీసుకువెళ్తాను అన్నాడు. దిశ టీంని అభినందించారు. కొల్లా విజయలక్ష్మి సేటు ఉపాధ్యక్షులు, జిల్లా secretary T Ramadevi, Nandyal Mary executive, అత్యంత కాంతమణి ఎగ్జిక్యూటివ్ బుద్దాల విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అలాగే కళ్యాణ్ మేడం గారు ఆశీస్సులతో కాకినాడ అబ్బాయిది, అమ్మాయిది కాకినాడ, అబ్బాయిది ఏలూరు. వీళ్ళు మనస్పర్ధలతో 3 సంవత్సరాల నుంచి దూరంగా ఉన్నారు. మేము వచ్చి మా దగ్గరికి వచ్చారు, దిశ టీం దగ్గరికి వచ్చారు. వాళ్ళు మమ్మల్ని కలపాలి, మాకు కాపురం కావాలని అమ్మాయి అడిగింది, అబ్బాయి ఏమో భార్య కావాలి నాకు అని అడిగింది. వాళ్ళిద్దరిని మేము ఒకటి చేసాము ఇప్పుడు అని మాట్లాడింది.
వీళ్ళ చిన్న చిన్న ఇష్యూస్ తోటి మా దగ్గరికి రావటం జరిగిందండి. అలాగే వాళ్ళిద్దరికీ కూడా మేము ఇలాగ విజయలక్ష్మి, కొల్లా విజయలక్ష్మి గారు స్టేటు అధ్యక్షురాలండి ఈవిడ. అలాగే ఈవిడ కూడా ఇక్కడ లోకల్గాను ఈవిడ ఏంటంటే ఈవిడ పోస్ట్ ఎగ్జిక్యూటివ్ అండి.
ఎగ్జిక్యూటివ్.
ఈవిడ కూడా ఎగ్జిక్యూటివ్, ఈవిడ కూడా ఎగ్జిక్యూటివ్ అండి. ఇలాగ మేమందరం కూడా వీళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి అత్తమామలకి, అటు వాళ్ళ అబ్బాయి తల్లిగారికి, వాళ్ళ బావగారికి, అంటే ఈ అమ్మాయి వాళ్ళ బావగారికి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళిద్దరిని ఒకటి చేయటం జరిగింది. ఎందుకంటే పోలీస్ స్టేషన్లకి వెళ్ళినా కోర్టులకి వెళ్ళినా కూడా చాలా రోజులు వీళ్ళు ఇబ్బంది పడటం జరుగుతుంది. అందుకని పోలీస్ స్టేషన్లకి వెళ్ళకోకుండా వాళ్ళిద్దరికీ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి కుటుంబంలో కలహాలు పెద్ద తరహాగా ఉన్న మనుషులు అందరూ కూడా మనం ఎలాగుండాలి, ఏంటి, మన భర్తతోటి ఎలా మెసలాలి, అలాగే అత్తమామలతోటి ఎలా ఉండాలి, అలాగే ఆ అబ్బాయి కూడా అత్తమామలతోటి ఎలా ఉండాలని చెప్పి మేము ఇద్దరికి కూడా కౌన్సిలింగ్ ఇచ్చి పాపకి ఆ అబ్బాయికి ఒక బాబు అండి. ఈ 3 సంవత్సరాల నుంచి డెలివరీ అయినప్పటి నుంచి కూడా అబ్బాయి బాబుని చూడలేదు. ఇప్పుడు మేము దిశ ప్రొటెక్షన్ వెల్ఫేర్ ఫౌండేషన్ నుంచి వీళ్ళిద్దరిని కలపటం జరిగింది. అలాగే కళ్యాణి మేడం గారు ఇలాగా బివి రాజు గారు ఆశీస్సులతోటి మేము ఇలా ముందుకి వెళ్ళటం జరుగుతుంది ప్రతిసారి కూడాను. ఇలాగ మేము ఎన్నో కేసులు చేశాము, ఎన్నో మేము ఓపికతోటి మా మా సాయశక్తులు మేము ప్రయత్నించి వీళ్ళ కుటుంబాలను కోర్టులకు వెళ్ళకోకుండా మేము ఇలాగ కౌన్సిలింగ్ ఇచ్చి ఒకటి చేయటం అని జరుగుతుందండి. మేము చేసేదంతా కూడా ప్రజల శ్రేయస్సు కోసమే తప్ప కానీ మాకు మంచి జరగాలని ఆలోచించి చేస్తున్నామండి.
పేపర్ కావాలి కదా, ఆ పేపర్ లాగివ్వండి ఒకసారి, తర్వాత రాద్దాము. పేపర్.